Hi friends, welcome back to my channel Santhu village vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసి కృష్ణాష్టమి రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగే లేచి ఇంటి ఇంట్లో పనులన్నీ చూసుకుని ఇంక ఇక్కడైతే దేవుడికి ప్రసాదం చేయడానికి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇంకా అటుకుల లడ్డు, సేమియా పాయసం, ఇంకా బెల్లవటుకులు అయితే నైవేద్యంగా చేశాను. ఇంకా అదే మీకు ప్రాసెస్ అయితే చూపిస్తున్నానండి. ఇంకా మరొకసారి అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. ఎందుకంటే ఇది ఆ రోజు వ్లాగ్ కదా, అందుకని చెప్పి ఇదండి. ఇంక ఈరోజు వీడియోలో అయితే మార్నింగ్ వరకునే వ్లాగ్ అయితే షూట్ చేశానండి. తర్వాత మా వాడికి ముందు రోజు అంటే ముందు రోజు అంటే రెండు రోజుల ముందు జరిగిన స్కూల్లో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అయితే ఉంటాయి కదా, ఇంకా అవి కూడా ఈ వీడియోలో అయితే ఇంక్లూడ్ చేశానండి. ఇదండి. ఇంకా సేమియా పాయసానికి ఇంకా అటుకుల లడ్డూకి నేనైతే ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుంటున్నాను. చూసారు కదండి, నెయ్యి అయితే వేసుకుని ఇవి బాగా దోరగా కలర్ వచ్చేంత వరకు వేయించుకుని ఇంకా తర్వాత అటుకులు కూడా వేయించుకుని పక్కన పెట్టేసుకుంటే తర్వాత సేమియాకి అయితే సేమియా పూస కూడా వేయించుకున్నాను. ఇదండి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇదండి ఇంకా ఫైనల్గా అటుకులు అయితే వేయించేసుకున్నాను. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, చల్లగా అయిపోయిన తర్వాత ఇంకా ఆ రేంజ్లో అయితే ఉంటుంది అనమాట. అంటే క్రిస్పీగా ఉన్నట్టుగా ఉంటుంది. ఇంకా అప్పుడు మిక్సీ గిన్నెలో వేసి పంచదార ఇంకా అది కూడా అంటే మనం మెజర్మెంట్ చూసుకుని వేసుకోవాలండి. టేస్ట్ అంటే పంచదార ఎక్కువైనా అటు ఇటుగా ఏం పర్వాలేదు, కానీ కాకపోతే నేను మామూలుగా అంచనాగా అయితే వేస్తాను. ఇక్కడైతే రెండు కలిపి మిక్సీ అయితే పట్టేసుకున్నాను. చూసారు కదా, కొంచెం గరుగ్ గరుగ్గా అయితే వచ్చింది. అయినా కానీ బాగుందనమాట. ఫైన్ పౌడర్ కన్నా ఇలానే బాగుంది.
ఇదండి ఇంక సేమియా కూడా రెడీ అయిపోయింది. ఇంకా అది స్టవ్ ఆఫ్ చేసి ఇంక ఇక్కడైతే లడ్డు కోసం అని చెప్పి ఇందులో కొద్దిగా యాలకుల పొడి, ఇంకా డ్రై ఫ్రూట్స్, కొద్దిగా నెయ్యి కూడా వేసుకుని నెయ్యి కూడా వేసుకుని ఇంకా అప్పుడు లడ్డూలు అయితే చుట్టుకోవడమే. ఇదండి ఇంకా సేమియా అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇందులో కొద్దిగా డ్రై ఫ్రూట్స్ అయితే వేసి ఇంకా కలిపి పక్కన పెట్టేసుకున్నాను. నేనైతే ఇంకా సేమియాలో కొద్దిగా బెల్లం, కొద్దిగా పంచదార అయితే వేసాను అనమాట. రెండు కలిపి చేశాను. చాలా బాగుంది సేమియా, చాలా బాగా వచ్చిందనమాట. ఇదండి ఇంక ఇక్కడైతే లడ్డూలు అయితే చుట్టుకుంటున్నాను. ఇంకా సేమ్ రవ్వ లడ్డు టేస్ట్లానే ఉంది, కాకపోతే కొంచెం డిఫరెంట్ అయితే ఉందిలేండి. స్మెల్ అవని ఇంకా తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అవని కానీ బాగుందనమాట. రవ్వ లడ్డు అయితే కొంచెం మనకి అందరికీ అంతగా నచ్చదు, కాకపోతే ఇదైతే మాత్రం చాలా బాగుందనమాట. ఫస్ట్ టైమే ట్రై చేశానండి నేను, యూట్యూబ్లో చూసి ట్రై చేశాను అనమాట. కానీ ఫస్ట్ టైం అయినా చాలా పర్ఫెక్ట్గా బాగా వచ్చినాయి. ఇంకా నెయ్యి నెయ్యి కూడా సరిపోతుందా లేదా అని చెప్పి అనుకున్నాను, కానీ కరెక్ట్గా సరిపోయిందనమాట నేను వేసింది అయితే. ఇంక యాలకుల పొడి అది వేయడం వల్ల ఆ స్మెల్ అదంతా బాగుంటుంది కదా. యాలకుల పొడి కూడా అందరికీ నచ్చదులేండి ఆ స్మెల్ అన్నది. కాకపోతే ఇంకా నాకు నెయ్యి అయినా యాలకుల పొడి అయినా చాలా ఇష్టం అనమాట. ఇంక కొద్దిగా ఎక్కువ ఎక్కువ వేసేస్తాను. ఇదండి ఇంకా ఫైనల్గా కృష్ణుడికి నైవేద్యాలు అయితే అవి మూడు చేసి నైవేద్యంగా పెట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే మొత్తం అంతా కూడా అలంకరణ అయితే చేసుకున్నాను. నేనైతే ఎప్పుడూ దేవుడి రూమ్లోనే చిన్న ప్రతిమ అయితే ఉంటుందన్నమాట. ఇంక దానికి అలాగా దండం పెట్టేసుకుంటాను. ఈ ఇయర్ అయితే మాకు హాల్లో చిన్న కృష్ణయ్యని అయితే తెచ్చుకున్నాం కదండి, ఇంకా అక్కడ చేసుకుందాం కదా అలాగని చెప్పి పిల్లలంటేనే ఇంక ఇక్కడైతే నేను కుట్టు మిషన్ ఉంటుంది కదా, దాన్ని అలా పెట్టి టేబుల్ లాగా ఇంక అక్కడే చిన్నగా ఇలాగా కృష్ణాష్టమి సెలబ్రేషన్ అయితే చేసుకున్నాం అనమాట. ఏమీ కాదులేండి, మామూలుగా నైవేద్యాలు పెట్టేసి ఇంకా మొత్తం ప్రాసెస్ ఉంటుంది కదా, మామూలుగా దండం ఎలా పెట్టుకుంటాం ఇంకా అలానే ఈ విధంగా సింపుల్గా అయితే పెట్టుకున్నాము. ఇంకొక సైడ్ వినాయకుని, ఇంకొక సైడ్ ఆవు దూడ బొమ్మ ఉంటే ఇంకా అవి కూడా పెట్టి ఆ విధంగా సింపుల్గా అయితే దండం పెట్టేసుకున్నాము. ఫస్ట్ అయితే నేను దేవుడి రూమ్లో పెట్టుకుని వచ్చిన తర్వాత అప్పుడు బయట అయితే పెట్టుకున్నాం అనమాట. ఇంకా ఆ రోజు శనివారం కదండి, ఇంకా ఇంట్లో కూడా దీపారాధన అయితే చేసుకోవాలి కదా, ఇంకా అందుకని చెప్పి ఎప్పుడైతే దేవుడి రూమ్లో పెట్టేసుకుంటామో చిన్నగా. ఇంకా అటుకుల లడ్డు అన్నదైతే ఎప్పుడు చేయలేదులేండి, ఫస్ట్ టైం కదా. ఇంకా అటుకులు బెల్లం అందులోనే పాలు కూడా మిక్స్ చేసి పెడతామన్నమాట. కృష్ణుడికి చాలా అంటే చాలా ఇష్టం కదండి అటుకులు అంటే. అటుకులని కాదు, అటుకులకు సంబంధించింది ఏదైనా కానీ కృష్ణుడికి చాలా ఇష్టం అనమాట. అటుకుల పాయసం కానీ, అటుకులు బెల్లం పాలు కలిపి కానీ అలా అయితే నేనైతే అటుకుల లడ్డు అయితే చేశాను. ఎందుకో ఇంకా అప్పటికప్పటికే యూట్యూబ్లో అయితే చూసాను అనమాట. ఇంకెలాగో అటుకులు ఉన్నాయి కదా అలాగని చెప్పి లడ్డు అయితే ట్రై చేశాను. ట్రై చేసినందుకు దేవుడి దయ వల్ల బాగానే వచ్చింది, బాగుందండి. ఇంకా ఇంట్లో అందరూ తిన్నారు, బాగుందని కూడా చెప్పారనమాట. ఇదండి ఫైనల్గా దేవుడి రూమ్లో పూజ అయితే సింపుల్గా ఇలా అయిపోయింది. మొత్తం అంతా మా అమ్మాయి అలంకరించింది. నేనైతే వెళ్ళి ఇంకా దీపారాధన అయితే చేశాను అంతేనండి. ఇదండి ఇంక ఇక్కడైతే కృష్ణుడి దగ్గర కూడా దీపారాధన చేసుకోవడానికి అని చెప్పి అన్నీ సిద్ధం చేసుకుంటున్నాము. ఇంకా మా వాడిని కృష్ణుడిలా రెడీ చేద్దాం కదా అలాగని చెప్పి అయితే అనుకున్నాను, కానీ మా వాడైతే ఒప్పుకోలేదనమాట. ఇంక మా వాడు చిన్నప్పుడు అంటే ఇంతగా మనకు అంత నాలెడ్జ్ అయితే లేదనమాట. అప్పుడు ఇలా చేయాలి అలా చేయాలి అన్న నాలెడ్జ్ అయితే లేదు. ఎప్పుడో టెన్ ఇయర్స్ బ్యాక్. ఇంక అప్పుడు ఇప్పుడున్నంత నాలెడ్జ్ అయితే అప్పుడైతే ఉండేది కదా, ఉండదు కదండి ఎవరికైనా కానీ. ఒకసారికి ఒకసారి ఇంకా అలాగా కొంచెం కొద్దిగా అందరినీ చూడడం వల్ల అది కొంచెం నాలెడ్జ్ అయితే వస్తుంది. కానీ అప్పుడైతే అంత ఇలా పిల్లల్ని రెడీ చేయాలి, రెడీ చేయడానికి ఇలా అంటే ఆర్నమెంట్స్ అవన్నీ ఉంటాయని కానీ ఏది తెలియదు అన్నమాట. అప్పుడు ఉండుంటే మెమరీస్ అలా మనం ఉంచుకోవడానికి కూడా ఉన్నాం అనిపించింది. చిన్నగా ఉన్నప్పుడు తెలియలేదు అలాగని చెప్పి. ఇదండి. ఇంక ఇప్పుడైతే వాడైతే ఒప్పుకోలేదనమాట. నేనైతే రెడీ చేద్దాం కదా అలాగని చెప్పి అనుకున్నాను, ఒప్పుకోలేదు. పోనీ కనీసం పంచ అయినా కట్టుకోరా అంటే ఇంకా పంచ అయితే అలా కట్టుకున్నాడు అనమాట. ఇదండి. ఇంక ఫైనల్గా కృష్ణుడి దగ్గర కూడా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదండి మా చిన్న కృష్ణయ్య. ఇంకా ఈ ఇయర్ అయితే సంక్రాంతి తీర్థంలో అయితే తీసుకుని వచ్చామన్నమాట. అది సిక్స్ హండ్రెడ్ అయితే పడింది. కొంచెం కాస్ట్ ఎక్కువనైతే అనిపించింది. ఇదండి. ఇంకా మార్నింగ్ పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే దోశలు అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా ప్రసాదాలు అయితే చేశాను కదండి, ఇంకా అవి కూడా కొద్ది కొద్దిగా ఉన్నాయి. అంటే కొంచెం సేమియా అయితే ఉందనమాట, లడ్డు అయితే ఇంకా ఎన్ని అయితే చేశానో అన్నీ దేవుడి దగ్గర అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత నైవేద్యంగా మనమే కదా తీసుకుంటాం కదా అలాగని చెప్పి ఇంక ఇక్కడైతే దోశలు అయితే వేసేసి కొద్దిగా సేమియా కూడా ఇంక రెండు కలిపి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను వ్లాగ్ అయితే ఇంతవరకే షూట్ చేశానండి. ఇంకా ఆ రోజు అయితే ఎక్కువేమి షూట్ చేయలేదు. ఇదండి ఫైనల్గా ఈ విధంగా అయితే బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. చెప్పాను కదండి, ఇంకా మా వాడు స్కూల్లో అయితే రెండు రోజుల ముందు అయితే ఇలా కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ అయితే జరిగినాయి అనమాట. ఇంకా అవి మేడము కొన్ని వీడియోస్ అయితే పంపించారు. ఇంకా అవి కూడా ఇందులోనే ఇంక్లూడ్ అయితే చేశాను. వీడియోస్ అయితే సారీ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి ఫ్రెండ్స్.
ఇదండి. ఇంకా పిల్లలు అయితే చాలా చక్కగా అయితే డాన్స్ అయితే వేస్తారు. కాకపోతే మనకి సాంగ్ పెట్టడానికి లేదు కదండి, కాపీరైట్ అవుతుంది కదా, అలాగని చెప్పి ఇంకా సాంగ్ అయితే చిన్నగా వినిపించాను అంతే. ఇంకా మ్యూట్లో పెట్టేస్తాను. ఇంకా మనం అయితే ఈ వీడియో సాంగ్ పెట్టుకుని విన్నామంటే మాత్రం చాలా బాగా అనిపించింది అనమాట. చాలా చక్కగా అయితే డాన్స్లు అయితే వేశారు పిల్లలు అయితే. ఇదండి ఇంకా ఫైనల్గా కృష్ణాష్టమి రోజు వ్లాగ్ అయితే చాలా సింపుల్గా అయితే వ్లాగ్ అనేది షూట్ చేశాను అనమాట. ఇంక ఇదండి, ఇంకా మా ఇంట్లో కృష్ణాష్టమి రోజు పండుగ అయితే ఈ విధంగా చేసుకున్నాము. ఇదండి, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ కొత్తగా చూస్తున్నారా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి, బాయ్.